హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆ మిరియాలు అయితే నారేసామండి. ఆ మిరియాలు అనేది తీసుకుని వెళ్ళి తోటకెళ్ళి నాటి అక్కడ ఏమన్నా Seethaphalam దొరుకుతాయేమో చూడాలి. అదే వీడియో చేస్తున్నాము. గణేష్ నేను తోటకెళ్ళబోతున్నాము. వీడియోతో బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇవైతే మిరియాలండి. ఒక 1 మంత్ అయింది తల్లి వేసి, 2 నెలల.
రెండు అవుతుందేమో.
కొన్ని అయితే నాటేసాము. ఇవైతే లాస్ట్ లేట్గా మొలిచినవి. ఇప్పుడైతే తోటకు తీసుకుని వెళ్ళి నాటాలి ఈ మొలకలు వచ్చిన వాటిని. మిగిలినవి అయితే ఇంకా చనిపోయినట్టే కదా. తీసేయమ్మ. డాడీ అక్కడ ఉండు, నువ్వు అక్కడ ఉండు, అక్కడ ఉండు అన్నాను. ఎందుకు వద్దు, వస్తావా? కొద్ది వెనకాల జరిగి అయితే అది వద్దమ్మా. మొలకలు వచ్చినవి తీ.
ఇలా చేయాలి.
ఎలాడిదా అలాడిదే.
ఇదొకటి,
ఏది డాడీ ఇదా తీస్తావా? తీ తీ, సరే తీ. మమ్మీకి ఇవ్వు. ఓకే, ఇంకా తీ, జాగ్రత్త తీయే, మొలక అలా విరగకూడదే. తీ, మమ్మీకి ఇవ్వు. మమ్మీకి ఇవ్వు నాన్న. Okay, very good. సరిగా తీసి మమ్మీ, అదొకటి తీసి మమ్మీకి ఇచ్చేసాయి.
ఇదొకటి.
ఆ లోపల పెట్టేయమ్మా, లేకపోతే అలా ఉంచేస్తావా? అలా ఉంచు, అలా ఉంచి తర్వాత పెడదాం. డాడీ సరే తీ, కిందన పట్టుకో, కిందన పట్టుకొని తీ. అక్కడ పట్టుకొని తీ. మమ్మీకి ఇవ్వు. కూర్చో, కూర్చొని తీ. చూడు, మొలకలు వచ్చినవే తీయండి, వేస్ట్ ఇంకా నాటిన వేస్టే. చనిపోయిందా? చనిపోతే వద్దులే డాడీ,
బతికే ఉంది.
బతికే ఉందా డాడీ? ఇతి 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 డాడీ, మొలక ఉంది కదా నీ చెప్ప. అదా ఆ మమ్మీకి ఇవ్వు.
దోమలు కుట్టేస్తుంది నాన్న నీకు.
ఇటు వచ్చే డాడీ, దా.
వద్దు.
వద్దా? వింటే వేటి, నీకు చెప్పడం నా తప్పు. తీ తీ. ఓకే.
ఇది చనిపోయింది గణేష్.
అవును బాబాయ్, చనిపోయింది కదా.
బతుకున్నట్టవా?
బతకదు బాబాయ్.
బతుకునేమో, జస్ట్ మిస్. నాటు ఉంచుదామని. తక్కువ గణేష్, తొందరగా అయిపోతాయి కదా.
తక్కువ బాబాయ్, ఒక 10 చెట్లుగా అయిపోతాయా?
ముందు నాటేసాం కదా ఆల్రెడీ. అప్పుడు మనము Seethaphalam చూసుకొని వెళ్దాం.
అటే.
ఓకే
అవును అవును బాబాయ్. ఈ విధంగా మొక్కలు రెడీ చేసి ఉంటావు కదా బాబాయ్.
ఫ్రెండ్స్, ఆల్రెడీ మేమైతే మిరియాలు ముందే నాటేసాము. కానీ ఈరోజు అయితే మిరియాలతో పాటు Seethaphalam కూడా ఏమైనా తోటకు దొరుకుతాయి అని వచ్చాము. కానీ మా నాన్న అయితే నిన్న ఏరేశారంట. ఈరోజు వాళ్ళ ఫ్రైడే కదా, మార్కెట్కి తీసుకెళ్తారు, అందుకే ఏరేశారంట కదా గణేష్.
అవును బాబాయ్, ఈరోజు మార్కెట్ కదా, నిన్నే ఏరేశారు. లక్ష పూట సాయంకాలం ఏరేశారు.
అవును, చూద్దాం వేరే చెట్లకి ఏమైనా దొరుకుతాయేమో.
ఒక్కొక్కటి దొరుకుతాయేమో చూద్దాంలే.
ఓకే,
ఓకే. గడ్డి ఇలా తీసేసుకోవాలి కదా బాబాయ్. తీసేసుకుని అక్కడ మొక్క వేస్తే అయిపోద్ది.
లాస్ట్ ఇయర్ కూడా ఓ వీడియో చేసాం మీ పిన్నితోటి,
అవును బాబు, చేసి ఉండేరు.
కానీ చాలా మొక్కలు చనిపోయి
అది కూడా చనిపోయింది కదా,
చనిపోయింది కూడా
అక్కడ ఒకటి వేసి అయితే.
అయిపోయి మొక్కలు కూడా.
అయిపోయిందా?
ఎన్ని ఉన్నాయి అక్కడ?
రెండు
రెండా? సైడ్న ఆ కలుపు తీసి ఓకే అలా ఈ చెట్టు కూడా బతికే ఉన్నాయి చూడు, ఈ చెట్టు దగ్గర
బతుకుంది బాబా.
బతికాయా? ఓకే వదిలేసే అయితే.
చూడండి చక్కగా ఇస్తున్నాను.
నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరానికి అయితే ఇంకా కొంతవరకు ఎక్కుతాయి చెట్టుకి, పాకుతాయి.
అవును బాబా, వచ్చేసిన సరే ఎక్కిపోతా చూడు ఇది. బాబాయ్ ఇది ఒకటే దొరికింది బాబాయ్.
గణేష్ ఒకటేనా?
రా చూపిస్తాను.
దిగు దిగు, ఏరేసాయి. తీసుకో, తీసుకురా.
ఇది ఒకటే మొత్తం ఏరేస్తున్నారు కదా, ఇది ఒక్కటే దొరికింది.
అవును
చాలా పెద్ద పని. దీనికన్నా ఇంకా పెద్ద అవుతాయిలే కానీ
అవును అవునరా, చాలా బాగుంది కదా.
చాలా పెద్దది. గాలి కొట్టేయడం వల్ల ఈ మచ్చలు అనేది వస్తాయి బాబు, అందుకని.
ఇంకా దొరుకుతాయేమో చూద్దాం దా.
పద చూద్దాం. బాబాయ్ ఇక్కడ ఒక ఉంది బాబాయ్.
చెప్పు ఏది?
ఇది
అవునరా, ఏది ఒకసారి బాగుంది కాయ.
ఇది ఉంది. ఒక రెండు దొరుకుంటుంది కదా బాబాయ్.
రెండు దొరికే మొత్తానికి.
రెండు దొరకాలి బాబాయ్ మొత్తానికి.
ఎక్కేసేవా రాయి?
కిషన్ బాబు రాయ్.
ఫ్రెండ్స్, గణేష్తో వీడియో చేసి అయితే చాలా రోజులైంది. మిరియాలు తోటకి నాటి కొన్ని పళ్ళు అయితే Seethaphalam చెట్టు దగ్గర పండుతాయి, పగిలిపోయి పండిపోయి ఉంటాయి. అవి ఏరి మీకు వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాము. కానీ నిన్నైతే గురువారం, ఈరోజు అయితే శుక్రవారం. మార్కెట్కి తీసుకెళ్ళడానికి మా నాన్న వాళ్ళు అయితే ఏరేశారు. అందుకని మాకు దొరకలేదు, రెండే Seethaphalam దొరకలేదు కదా గణేష్.
అవును బాబా, రెండే ఏరేమో.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.